Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ బ్రెడ్ పకోడీ అండి. బ్రెడ్ పకోడీ అసలు పిల్లలకి స్కూల్ నుంచి రాగానే మనం ఏదో ఒకటి చేసి పెట్టాలనుకుంటాం కదా, ఈ బ్రెడ్ పకోడీ ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని కూడా అడుగుతారు. మనకి చేయటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. క్రిస్పీగా చక్కగా ఈ టమాటా సాస్లో నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు, ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. క్యారెట్ ఒకటి, కరివేపాకు, కొంచెం పుదీనా, కొత్తిమీర. ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి బ్రెడ్ని. ముందుగా ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు, కొంచెం జీలకర్ర ఒక అర స్పూను, ధనియాల పొడి ఒక స్పూన్, కారం, సరిపడ ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక బ్రెడ్ ముక్కలు కూడా వేసేసుకొని చక్కగా మాదంతా వాటికి కలిపేలాగా కలిసేలాగన మనం ఇలా కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. వాటిని గట్టిగా ఇచ్చేసేసి ఆ తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ ముద్దలాగా మంచిగా మనకి పకోడీ వేసుకోవడానికి వీలుగా అయ్యేలాగా కలిపేసుకోండి. చక్కగా బ్రెడ్ ఊరికినే మనకి మెత్తపడిపోతుంది కదా, ఈ విధంగా మంచిగా కలిపేసేసుకోండి. చక్కగా కలిపేసుకున్న తర్వాత దానిలోకి ఒక్క నిమ్మబద్దండి. అలాగే ఒక నిమ్మబద్ద తర్వాత కొంచెం సోయా సాస్ అండి, మీకు బయట దొరుకుతుంది కదా, సోయా సాస్ తెచ్చుకొని అది కూడా కొంచెం ఒక్క స్పూన్ వేసుకొని మొత్తం కలిపేసి ఇలా పక్కకు పెట్టేసుకొని నూనె కాగిందో లేదో ఒకసారి చూద్దామండి మనం. మన నూనె కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా వేసేసుకోవడమేనండి. అవి ముద్ద చేయకుండా మామూలుగా ఇలా తీసినప్పుడు ఏ షేప్లో ఉంటే అలా వేసేసుకోండి. చక్కగా ఏగిపోతుంది, త్వరగా కూడా ఏగిపోతాయండి ఇవి, నూనె కూడా పీల్చవు. చాలా ఈజీగా మన స్నాక్స్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఎప్పుడు ఒకేలా కాకుండా పిల్లలకి ఇలాగా బ్రెడ్ పకోడీ కూడా వేసి పెట్టవచ్చు మనం. కాలనీలో చూద్దామండి, మంచి కలర్ వచ్చాక మీకే అర్థమైపోతుంది. ఇంకే మనం తీసేయచ్చు అనమాట. చక్కగా వేగిపోయినాయండి.
కొంచెం గోల్డెన్ కలర్కి కొంచెం మారిన తర్వాత చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం తీసేసుకోవడమేనండి. అంతేనండి, మన బ్రెడ్ పకోడీ అయిపోయిందండి. ఈ బ్రెడ్ పకోడీ చాలా క్రిస్పీగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా మాకు తెలియపరచండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ నొక్కండి. Thank you.